శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టాశీతి షష్ఠి బ్రహ్మోత్సవములు ఎనభై ఎనిమిదవ షష్ఠి సంబరాలు కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తిలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఎనభై ఎనిమిదవ షష్ఠి సంబరాలు భాగంగా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారి వేషాలతో నాట్యం, సాయంత్రం భారీ బాణసంచ, స్వామివారి కళ్యాణం, చెట్టు భజన, సాంఘిక నాటక ప్రదర్శనలు, మయూర వాహనంపై శ్రీ స్వామివారు అమ్మవార్ల గ్రామోత్సవం జరుగుతున్నవి. కావున భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొని శ్రీ స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించండి.
జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు స్వయంభూగా వెలిసి నేటికి ఎనభై ఎనిమిది సంవత్సరాలు అయింది. స్వామివారు ఇక్కడ సర్పరూపంలో ఉండేటప్పుడు ఇక్కడ సంచరిస్తూ ఉండగా కొంతకాలం అయిన తర్వాత రోజు నదిలో ఇక్కడ స్నానం చేసి వస్తుంటే ఆ పుష్కరంలో స్నానం చేసి వస్తున్నటువంటి సమయంలో ఒకనొక సమయమున ఒక పశువు వచ్చి ఆయన నెత్తి మీద కాలు వేయడం వల్ల అది పరమపదించింది. పరమపదించారు స్వామివారు. అందువలన ఇక్కడ ఆ యొక్క స్వామివారికి దహనం చేసిన చోటు ఎక్కడైతే దహనం చేశారో అదే చోటులో స్వామివారి పుట్టలు పుట్టి అక్కడ నేనున్నాను అని చెప్పి మా ఊరు షావుకారి గారి భార్యకి కళ్ళ కనపడి దాన్ని రక్షించుకోమని చెప్పి చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో అది జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ స్వామివారు ప్రత్యక్షంగా నేటి వరకు వస్తూ వెళ్తున్నటువంటి ఇక్కడ వ్యవస్థ ఉంది. ప్రతి సంవత్సరం స్వామివారి భక్తులు కనిపిస్తారు. ఇప్పుడైతే ఇప్పుడు ఈ ఆధునిక మాధ్యమాలు అన్నీ రావడం వల్ల ఏంటంటే అందరూ కూడా చూడడం అనేది సెల్ ఫోన్ ద్వారా అందరూ కూడా స్వామివారిని ప్రత్యక్షంగా చూడడం అనేది జరిగింది. స్వామివారి పుట్ట పుట్టలోకి ప్రతి సంవత్సరం వస్తారు, వెళ్తూ ఉంటారు. కాబట్టి స్వామివారిని దర్శించిన లేదా అభిషేకం చేసుకున్న సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి ఈ యొక్క నాగుల చీర తెచ్చుకుని స్వామివారి పుట్ట మీద పెట్టి అది కట్టుకుని రేపటి రోజు అంటే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి బుధవారం నాడు ఆ తెల్ల తెల్లవారితే బుధవారం అనగా తెల్లవారుజామున మూడు గంటల నుంచి వచ్చి ఆ గుడి వెనకాల కనుక నిద్రించినట్టయితే ఆ స్వామివారి అనుగ్రహం చేత మరి సంవత్సరానికి వచ్చగల సత్సంతానాన్ని పొందుతారు. ఈ క్షేత్రం యొక్క చాలా విశిష్టత. అందువలన సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకుని పుట్ట మీద చీర పెట్టుకుని ఆ చీర కట్టుకుని స్వామిని నిద్రించినట్టయితే సత్సంతతి కలుగుతుంది. ఇది విశేషము, ఇక్కడ క్షేత్ర విశేషం ఇది. తర్వాత రేపటి రోజున ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి మహాన్యాసపూర్వకంగా స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతాయి. ఉదయం ఆరున్నర గంటల నుంచి కూడా ఇక స్వామివారికి ఇక్కడ ఉత్సవమూర్తులకు భక్తుల యొక్క గోత్రనామాలతో అభిషేకము సర్వదర్శనం కూడా ఉంటుంది. తర్వాత ఉదయం పదకొండు గంటల నుంచి స్వామివారికి విశేషమైనటువంటి వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదానం అది ఉంటుంది. సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి కళ్యాణ కార్యక్రమం జరపబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో కూడా యాభై మంది భక్తులు కూడా పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామం ఇది. నా పేరు చెరుకు శ్రీనుబాబు. ఈ దేవస్థానానికి ప్రస్తుతం సెక్రటరీగా, దీని కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను.
అయితే ఇప్పుడు ఇది మేము వచ్చిన తర్వాత రెండో సంవత్సరం జరుగుతుంది. ఈ జనసేన ప్రభుత్వం, ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో అది వచ్చిన తర్వాత మేము ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మా చైర్మన్ గారు కుంపట్ల సత్యనారాయణ గారు, అలాగే మేము దీన్ని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర మరియు అపర్ణ నాగేశ్వర స్వామి దేవాలయాల సేవా సమితిగా ఇది రిజిస్టర్ కాబడి ఉంది. మేము ఇది ఎనభై ఎనిమిదవ షష్ఠి సంబరాలు జరపడానికి అంగరంగ వైభవంగా ఈ వ్యవస్థ అంతా ముస్తాబు చేయడం జరిగింది. మొత్తం సర్వ కార్యక్రమాలకి కూడా అన్ని ఏర్పాట్లు సమృద్ధిగా పుష్టిగా చేయడం జరిగింది. ఖచ్చితంగా అన్నీ చాలా అద్భుతంగా జరిపి జరిపిద్దామని అనుకుంటున్నాము. ప్రజలు దీనికి చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రతి వారు కూడా మా సోదరులు, ఫ్రెండ్స్, అలాగే ఈ భక్తులందరూ ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ మాకు చాలా ఇదిగా సేవ చేస్తూ ఉన్నారు. వారంతా సేవ చేయడం వల్ల మేము ఈ కార్యక్రమాలన్నీ చేయగలుగుతున్నాము. అలాగే ఇక్కడ ఈ షష్ఠి సంబరాలకి అతి భారీగా జనం, అంటే సుమారుగా ఒక ముప్పై వేల మంది భక్తులు స్వామివారి దర్శనానికి రావచ్చు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి ఉదయం షష్ఠి జరిగిన తర్వాత అభిషేకాలు జరుగుతాయి. సాయంత్రం ఇక్కడ కార్యక్రమంలోకి వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు పాల్గొంటారు. వీరికి ఐదు వందల రూపాయలు టికెట్ మాత్రం తీసుకుంటాము. కాకపోతే వారికి అమ్మవారి యొక్క చీర, రవికల గుడ్డ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి శేషవస్త్రము, అలాగే తామ్రాల బియ్యము, లడ్డు ప్రసాదంగా బహుకరిస్తాము. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠిలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, పూర్వం నుంచి కూడా ఇక్కడ ఆడవాళ్ళు ఎవరికైతే సంతానం లేకుండా ఉన్నారో వారు తప్పకుండా వారు ఇక్కడికి వచ్చి ఈ నాగుల చీర ఏదైతే ఉందో అది కట్టుకుని, ఇక్కడ ఉగ్రషష్ఠి మండపం అని ఉంటుంది. వారందరికీ కూడా తాటాకులు కింద పరుపుగా వేస్తాము. ఆ తాటాకుల మీదే ఆ చీర కట్టుకుని పడుకుని ఉదయమునే లేచి వారి మళ్ళా అంటే తొలి రోజు ఉదయమే వచ్చి ఇక్కడ దేవస్థానంలో ప్రసాదం ఇస్తారు. ఆ పుట్టని స్వయంభూగా వెలిసినటువంటి పుట్ట మీద ఆ చీర పెట్టి వారికి కట్టుకోవడానికి ఇస్తారు. అది కట్టుకున్న తర్వాత ఆ రాత్రి అంతా కూడా ఆ తాటాకుల మీదే వారు నిద్రించి మరి సంవత్సరం ప్రతి వారు కూడా ఖచ్చితంగా పిల్లవాడితోటి కానీ పిల్లతోటి ఆడపిల్లతోటి కానీ రావడం ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరికి ఇది హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛందంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం అండి. ఇది నిజం చెప్పాలంటే నేను లాస్ట్ ఇయర్ మా కజిన్ బ్రదర్ అమ్మాయి సుమారు సెవెన్ ఇయర్స్ మాత్రమే అవుతుంది మ్యారేజ్ అవి, ఆవిడకి ఇప్పటి వరకు సంతానం లేదు. లాస్ట్ ఇయర్ వచ్చి ఆవిడ అక్కడ పడుకుంది. మొన్న అబ్బాయి పుట్టాడండి. ఇవాళకి ఎనిమిది రోజులు అవుతుంది ఆ అమ్మాయికి అబ్బాయి పుట్టి. అదే అంటే మాలోనే అంటే సొంతంగానే కాకుండా బయట నిరంతరం కూడా ఇది చాలా అద్భుతంగా జరిగే కార్యక్రమం. ఇక్కడ
భక్తులకి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు అవి మాకు.
భక్తులకి ఇబ్బంది లేకుండా ఇక్కడ మేము ప్రత్యేకించి విఐపీలకి ఒక గ్యాలరీ ఉంది. అలాగే స్పెషల్ దర్శనం ఉందండి, సామాన్య దర్శనం ఉంది, అందరికీ కూడా ఉచిత దర్శనం ఉంది. ఈ ఉచిత దర్శనానికి ఒక మార్గం, విఐపీస్కి ఒక మార్గము, ప్రత్యేక దర్శనానికి ఒక మార్గం ఏర్పాటు చేశాం.
భక్తులకు మంచినీళ్ళు.
అలాగే వారికి అందరికీ కూడా ఎగ్జిట్ బయటికి వెళ్ళడానికి సౌకర్యంగా తయారు చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా, ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఉచితంగా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా భక్తులు, దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి యొక్క అన్నప్రసాదం స్వీకరించి తరిస్తారని కోరుతూ ఉన్నాము. అలాగే ఈ ఎనభై ఎనిమిదవ షష్ఠి సంబరాలకి ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించుకుని తరిస్తారని మరీ మరీ కోరుతూ ఉన్నాము.